BH fast news కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి మల్కాపూర్ చింతల్ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి ఏడో తారీఖు నాడు జరిగే జయరెడ్డి వివాహానికి పత్రికలు అందిన వారు, అందకపోయిన వారు అందరూ ఆహ్వానితులే అని జగ్గారెడ్డి అన్నారు. ప్రజలు మరియు నాయకులు ఏడో తారీఖు నాడు వివాహ ఇస్థాలం రామ్ మందిర్ వద్ద సాయంత్రం ఆరు గంటల వరకే ఉండాలని, ఆరు తర్వాత అక్కడ నుంచి గంజి మైదాన్కి వెళ్లిపోవాలని జగ్గారెడ్డి అన్నారు. గంజి మైదానంలో వధూవరులను నిండు మనసుతో ఆశీర్వదించి మేము ఇచ్చే విందు స్వీకరించి వెళ్లాలని జగ్గారెడ్డి అన్నారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో రాహుల్ గాంధీ సభ కోసం సీనియర్ నాయకుడి భూమిని అమ్మిచ్చి సభ ఏర్పాటు చేశామని, ఎదుటివారి కన్నీళ్లు తుడిచే జగ్గారెడ్డి కంటతడి పెట్టుకొని అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది.
ఈరోజు ఈ యొక్క మీ అందరినీ పిలిచి కలవడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశము, మీ అందరికీ ఆల్రెడీ మీకు కార్డ్స్ వచ్చినాయి. కార్డ్స్ అన్ని నా కూతురు జయారెడ్డి పెళ్లి ఏడో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నరకు రామ మందిర్లో కళ్యాణం. పది గంటలకు కళ్యాణం అయిపోయిన తర్వాత పది గంటలకు గంజి మైదానంలో అదే రోజు రిసెప్షన్. మీ అందరికీ ఆల్రెడీ మన మీ అందరి పత్రిక అందకపోయినా అందరూ ఆహ్వానితులే, పత్రిక అందకపోయినా అందరూ ఆహ్వానితులే. ఇప్పుడు అందరికి ఇంటింటికి పత్రిక పంచాలంటే మన పొలిటికల్లో సాధ్యమయ్యేది కాదు, కొందరు మిస్ కావచ్చు. అందుకే కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నా. ఎందుకంటే నేనే ఈడ కూర్చొని మిమ్మల్ని అందరినీ నా కూతురు జయరెడ్డి పెళ్ళికి రండి, ఏడో తారీఖు ఎనిమిదిన్నర గంటలకు రండి, పెళ్ళి ఎనిమిదిన్నర నుంచి పది అయిపోయిన తర్వాత పది గంటలకు గంజి మైదానంలో అక్కడ రిసెప్షన్ ఉంటుంది. మీరందరూ గంజి పార్టీ ముఖ్య మన కార్యకర్త సంగారెడ్డి నియోజకవర్గ కార్యకర్తలు నాయకులకి ఆ నెల మొత్తం ఫుల్ టైం కేటాయిస్తాం. ఇప్పుడు ఈ నెల రోజు నా కూతురు కేటాయించినా నవంబర్ నెల మొత్తం మీకే కేటాయిస్తాం టోటల్ అంతా. ఇది నాది రెండో ఆలోచన. ఓకే, మీరు కూడా నాకు అక్టోబర్ దసరా అయిపోతే మీరు జ్ఞాపకం చేస్తే షెడ్యూల్ ఇచ్చేస్తాను. ఓకే, షెడ్యూల్ ఎట్లా ఇస్తాంటే ఒక్కొక్క మండలికి ఒక రోజు కాకపోతే రెండు రోజులు పెట్టుకోండి.
ఫస్ట్ మండలం, తర్వాత సదాశివపేట టౌన్, లాస్ట్కి సంగారెడ్డి టౌన్. ఓకే, ఇది మైండ్ పెట్టండి. దసరా పండుగ అయిన తర్వాత ఇద్దరు బ్లాక్ ప్రెసిడెంట్లు, ఆత్మ కమిటీ చైర్మన్ అండ్ అంజనేయులు, వీళ్ళకి నాకు దసరా పండుగ ఇప్పుడు యాడ్ చేస్తే షెడ్యూల్ ఇచ్చేస్తాను. ఇది నా ఆలోచన. ఇది చెప్పడానికి మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. ఇక ఈ ఈ సమావేశము ఇక ఐదు నిమిషాల్లో ముగించేస్తున్నాను. నా ఆతిథ్యాన్ని ఇప్పుడు కూడా స్వీకరించి, ఓకే, అందరూ పెళ్లి రోజు మనం అందరం కూడా కలుసుకుందాం. ఇది ఇది విషయం.